సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీలో కూటమి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధితో పాటు ప్రజారోగ్య పరిరక్షణపై కూడా దృష్టి సారించింది. ఈ క్రమంలోనే గుండె నొప్పి వస్తే వెంటనే రిలీఫ్నిచ్చే టెనెక్టెప్లేస్ ఇంజెక్షన్ను ఉచితంగా అందించేందుకు చర్యలు చేపట్టింది. దీంతో పేద మధ్యతరగతి ప్రజల ప్రాణాలను నిలిపేందుకు ఆస్కారం ఉంటుందని సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. ఇదే క్రమంలో మరో ఆదర్శప్రాయమైన నిర్ణయానికి శ్రీకారం చుట్టారు Cm chandrababu. అవయవ దాతల అంతిమ సంస్కారాలు ఇకపై ప్రభుత్వ లాంఛనాలతో చేయడానికి నిర్ణయించారు. జీవన్ దాన్ కార్యక్రమం ద్వారా అంతిమ సంస్కారాలు చేయడానికి ఉత్తర్వులు జారీ చేశారు. ప్రజల్లో అవయవ దానంపై అవగాహన కల్పించి బ్రెయిన్ డెడ్ అయిన వారి అవయవాలను అవసరార్థులకు అమర్చడం ద్వారా వారికి పునర్జన్మను ఇచ్చే అపూర్వ అవకాశం కలుగుతుంది. అవయవదాతల అంతిమ సంస్కారాలను ఆర్డీఓ స్థాయికి తక్కువ కాని అధికారుల నేతృత్వంలో ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించేందుకు అవసరమైన నియమావళిని పేర్కొంటూ ఏపీ గవర్నమెంట్ జీవో రిలీజ్ని చేసింది. అవయవదానం చేసిన వారి అంత్యక్రియలను ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో నిర్వహించేందుకు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అవయవదానం వందలాది మందికి కొత్త జీవితాలను ఇస్తుంది. విషాదకరమైన పరిస్థితుల్లో తమ ఆత్మీయుల అవయవదానానికి ముందుకు వచ్చే వారి నిస్వార్థ త్యాగాలతో ఎంతో మందికి పునర్జన్మ దక్కుతుంది. అవయవదానం చేసిన వారి త్యాగాన్ని గౌరవిస్తూ ఏపీ సర్కార్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఈ విధానం తమిళనాడులోనూ అమలవుతుంది. ప్రమాదవశాత్తు ఎవరైనా బ్రెయిన్ డెడ్ అయిన సందర్భాల్లో ఆత్మీయులను కోల్పోయిన బాధలో ఉన్నప్పటికీ మరికొందరి జీవితాల్లో వెలుగులు నింపడం కోసం కుటుంబ సభ్యులు అవయవదానానికి అంగీకరిస్తున్నారు. బాధలోనూ గొప్ప మనసు చాటుతున్న వారికి, పోతూ పోతూ తోటి వారి జీవితాల్లో వెలుగులు నింపుతున్న వారికి గౌరవ సూచికగా ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఎవరో ప్రముఖులు, ప్రభుత్వ పెద్దలకు కావాల్సిన వారు చనిపోతేనే ఇప్పటి వరకు ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలను నిర్వహిస్తూ వస్తున్నారు. అలాంటిది లోకాన్ని వీడే సమయంలోనూ తోటి వ్యక్తుల ప్రాణాలను నిలబెడుతున్న వారికి ప్రభుత్వ లాంఛనాలతో తుది వీడ్కోలు పలకాలని ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఆదర్శనీయం. అవయవదానం చేయడానికి మరింత మంది ముందుకు రావడానికి ఇది ఉపకరిస్తుంది. చంద్రబాబు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం విప్లవాత్మక పరిణామాలకు నాంది పలుకుతుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మీరు కూడా తెలియచేయండి.